పెట్టింది ఇక్కడ. అట్లా ప్రతి గ్రామంలో కూడా ఒక స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్. ఆ స్కూల్స్ అన్ని కూడా మూసివేయబడ్డాయి. ఇప్పటివరకు గవర్నమెంట్ రీఓపెన్ చేస్తా అని చెప్పింది, కానీ అది మాత్రం రీఓపెన్ చేస్తలేదు. దీన్ని ఈరోజు వ్యతిరేకిస్తూ మీలాంటి పిల్లలు చదువుకు దూరం కావద్దనే ఆలోచనతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. ఈరోజు మీరందరూ కూడా ఇళ్ళ ఇది ఒక విద్యార్థి సంఘం, విద్యార్థుల పక్షాన విద్యార్థుల యొక్క సమస్యల కోసం అనునిత్యం పోరాడుతూనే ఉంటుంది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు కూడా బంద్ చేయడం జరిగింది. దేనికోసం ఏమనంటే మన స్కూల్ లాంటి స్కూల్స్ మన రాష్ట్రంలో 8,000కు పైగా మూసివేయబడినాయి. అక్కడ ఫ్యాకల్టీ లేక విద్యార్థులు స్కూళ్ళకు పోక మూసివేయబడినాయి. అవి మళ్ళీ రీఓపెన్ చేసి ఫ్యాకల్టీని నియమిస్తే మాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకుంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా చేయట్లేదు. ఇదే విధంగా ఇంకొకటి, ప్రైవేట్ స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూళ్ళు లేక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు కదా, వాళ్ళందరికీ కూడా ఫీజులు కొన్ని లక్షలకు పైగా ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఏబీవీపీ దీన్ని ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ అన్ని కూడా బంద్ చేయడం జరిగింది. అలా అదేవిధంగా మీ స్కూల్ కూడా వచ్చి ఈరోజు స్కూల్ బంద్ చేయడం జరిగింది. మీకు అందరికీ కూడా భోజనం వస్తుంది. ఆ భోజనం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మన స్కూల్ లాంటి స్కూల్స్ 8,000కు పైగా మూసివేయబడినాయి. ఇవన్నీ కూడా రీఓపెన్ చేస్తా అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది, కానీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇప్పుడు రేవంత్ సర్కార్ ఉంది కదా, ఇది కూడా రీఓపెన్ చేస్తామని చెప్పేసి మాట వరుసగా చెప్పింది తప్పిస్తే ఇప్పటివరకు కూడా ఏ స్కూల్లో ఓపెన్ చేసింది లేదు. దీని అన్నింటినీ నిరసిస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ప్రతి ఒక్క పాఠశాల కూడా బంద్ చేయడం జరిగింది. అందరూ కూడా ఇళ్ళకి వెళ్ళిపోండి అమ్మా, జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. ఇక్కడ సమస్య ఆఫీసర్ ఎవరికి పోదు కదా మేడం? లేదు మేడం, ఇప్పుడు పంపించేశారు మేడం. ఆటోలు కూడా ఉంటాయి పిల్లలందరికీ, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చెప్పేది కాదు మేడం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఉంది మేడం. గవర్నమెంట్కి అగెనిస్ట్గా పోరాడుతున్నాం మేము. మన సాయికుమార్ సార్, అవును సార్, నిర్ణయం అనేది
అరే ఇప్పుడు మేము అర్థం చేసుకున్నాం.
అరే మళ్ళా అరే ఆకే నేను మాట్లాడుతున్నాను. నేను చెప్పేది ఫస్ట్ విను. నేను చెప్పేది విన్నాక మనం మాట్లాడదాం. ఫస్ట్ చెప్పేది సమస్యలు ఫస్ట్ చెప్పు, సమస్యలు చెప్పాను.
మీ ప్రాబ్లం ఏదో చెప్పేసేయండి అందరు. ఎందుకోసం బంద్ చేస్తున్నారు?
అందరికీ నమస్తే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే తెలంగాణలో ఉన్న స్కూళ్లలో 8,000 స్కూళ్ళ గవర్నమెంట్ స్కూల్స్ ఇప్పటివరకు మూసివేయబడినాయి. గత సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ రీఓపెన్ చేసామనుకున్నాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం, అయినప్పటికీ కూడా రీఓపెన్ చేయలే. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది కూడా ఇప్పటి వరకు మాటిస్తుంది, స్కూల్స్ అన్ని ఓపెన్ చేస్తాము, విద్యార్థులకు ఏవి ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి తొత్తు కాస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ఫీజులు వసూలు చేస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలను రక్తం పీలుస్తుంది. దీన్ని నిరసిస్తూ ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యా సంస్థలన్నింటినీ కూడా బంద్ చేయడం జరిగింది. భారత్ మాతా కీ.